జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య,
తొలి తెలంగాణ అమరవీరుడు.
దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుడు దొడ్డి కొమరయ్య.
దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య. నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో మరి దేశ్ముఖులు జమీందారులకు వ్యతిరేకంగా పోరాడి మరి బలైన మొదటి అమరవీరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భ వర్ధంతి వర్ధంతి సందర్భంగా మరి విష్ణూరు గడి అంటే మరి ఇప్పుడు ఇప్పటి జనగామ జిల్లా పాలకుర్తిలో ఆ రోజుల్లో మరి తెలంగాణ సాయుధ పోరాటం అనేది మనందరికి తెలిసిన విషయమే. నిజాంకు వ్యతిరేకంగా పోరాడి మరి ఆ రోజుల్లో పబ్లిక్ ప్రజలను ఎంతో పీడించి ఈ దేశ్ముఖులు కానీ ఈ జమీందారు వ్యవస్థలో మరి ప్రజలను పీడించి మనకు అప్పటికి స్వాతంత్రం వచ్చినా కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినా కూడా మనకు స్వాతంత్రం అప్పటికి రాలేదు. ఇంకా నిజాం పరిపాలన ఉండేది కాబట్టి అప్పుడు దొడ్డి కొమరయ్య కానీ చాకలి ఐలమ్మ కానీ మరి పంతొమ్మిది వందల నలభై ఆరులోనే వారికి వ్యతిరేకంగా పోరాడి మరి అమరులైన దొడ్డి కొమరయ్య మరి వారికి జోహార్ జోహార్.
అమర వీరుడు దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా మా మండల యాదవ్ సోదరులందరూ వచ్చి వారికి స్మరించుకోవడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. నేడు తెలంగాణ వచ్చింది. ఈ రోజు కంటే ముందు ఆనాడే ఆ రోజుల్లో మన దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ కోసం, తెలంగాణ స్వతంత్ర ఉద్యమం కోసం ఆనాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చినా కూడా మన తెలంగాణకు స్వతంత్రం రాలేదు. ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో నాడు అమరుడైన అమరుల్లో మొట్టమొదటి వ్యక్తిగా కూడా గుర్తించబడే వ్యక్తి మన దొడ్డి కొమరయ్య యాదవ్. అతన్ని డెబ్బై ఎనిమిదో వర్ధంతి ఈరోజు మండల పక్షాన చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు, యాదవ్ సోదరులందరికీ కూడా. జై తెలంగాణ.
దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.